హాయ్ అండి, welcome to my channel. గోంగూర అండి ఇది. మీకు గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. గోంగూర అంటే ఆకులన్నీ తుంచుతున్నాను ఫ్రెండ్స్. మనం గోంగూర రోటి పచ్చడి చేద్దాము, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? గోంగూర కట్టలండి ఇవి. 3 కట్టలు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా ఆకులను తుంచి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి బాగా శుభ్రంగా కడగాలండి. ఎందుకంటే వర్షాకాలం కదా, ఆకులపై చిన్న చిన్న పురుగులు అవి ఇవి ఉంటాయండి. అందుకనే శుభ్రంగా కడగాలి. గోంగూర రోటి పచ్చడికి కావలసిన పదార్థాలండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. మన గోంగూరకు సరిపడా ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇలా రెడీ చేసి పెట్టానండి నేనైతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బౌల్లో ఆయిల్ వేస్తున్నానండి, టీ స్పూన్ ఆయిల్. ఆయిల్ అయితే వేడెక్కింది. కాస్త జీలకర్ర, మెంతులు, ఆవాలు, మనం రెడీ చేసి పెట్టుకునే ఎండుమిర్చి, ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి.
మిర్చి ఆయిల్లో మంచిగా ఇట్లా పొంగాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఒక ప్లేట్లో ఇవన్నీ తీసి పెట్టుకుంటున్నాను. అదే బౌల్లో ఇంకాస్త ఆయిల్ వేయాలండి. ఇప్పుడు మనము ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి గోంగూర. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా వేడి వేడి నీళ్ళలో కూడా వేసానండి సాల్ట్ వేసి. ఎందుకంటే వర్షం పడింది కదా, అందుకనే అట్లా 2 టైమ్స్ కడగాల్సి వచ్చింది. గోంగూర అంటే ఇష్టపడని వారు ఉంటారా ఫ్రెండ్స్? మన తెలుగు వాళ్లకు గోంగూర అంటే ఫేమస్ అండి. గోంగూర అయితే హెల్త్కి చాలా మంచిది. సి విటమిన్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఐరన్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. గోంగూర హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, అందులో మనము గోంగూర వేసేయాలి. మీలో ఎంతమందికి గోంగూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేయడానికి ట్రై చేయండి రాని వాళ్ళు. గోంగూర ఆయిల్లో మంచిగా మగ్గి మెత్తగా అవుతుందండి. ఈ గోంగూరలో కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేస్తున్నానండి, టేస్ట్ బాగా ఉంటుంది.
గోంగూర అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని రోట్లో వేస్తున్నాం ఫ్రెండ్స్. ఉప్పు, ఇందులో కాస్త గల్లుప్పు వేస్తున్నానండి. మిర్చి అయితే మెత్తగా అయిపోయిందండి. పక్కన ఇట్లా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని ఇందులో వేయాలి. వీటిని అయితే మెత్తగా చేయకున్నా ఏమి కాదండి, ఇలా ముక్కలు ముక్కలుగా వస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది మనం పచ్చడి తిన్నప్పుడు. ముందుగా నానబెట్టి ఉంచాం కదండి చిన్న నిమ్మకాయ సైజు చింతపండును ఇందులో వేసుకోవాలి. మనం పేస్ట్లా చేసిన గోంగూర ఉంది కదండి, దాన్ని అయితే రోటిలో వేస్తున్నాను.
ఇందులో మనం ముందుగా మెత్తగా చేసుకున్న మిరపకాయ పొడిని ఇందులో వేయాలి. కమ్మ కమ్మని రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. గోంగూర రోటి పచ్చడి. కమ్మ కమ్మని గోంగూర రోటి పచ్చడి రెడీ. ఇందులోనైతే పోపు పెడదామండి. ఆన్ చేసి పోపుకైతే చిన్న గిన్నె రెడీ చేశానండి. ఇది పోపుకు ఉపయోగిస్తానండి. ఈ బౌల్ చిన్నది చాలా బాగుంటుందండి ఇందులో పోపు వేస్తే. ఆయిల్ అయితే వేసాను. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు.
గోంగూర రోటి పచ్చడి రెడీ. మీకైతే గోంగూర రోటి పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.